మాజీ మంత్రివర్యులు ఆదిలాబాద్లో ఇక్కడ ఉండే రైతన్నలందరికీ కూడా ఇవాళ అండగా నిలబడాలి, మీరు రావాలి అని పిలిచి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించిన గౌరవ పెద్దలు అన్న జోగు రామన్న గారు, గౌరవనీయులు సోదరులు మన బోత్ శాసనసభ్యులు డైనమిక్ ఎమ్మెల్యే సోదరుడు అనిల్ జాదవ్ గారు, ఆసిఫాబాద్ లో గతంలో ఎమ్మెల్యేగా, మొన్నటిదాకా జిల్లా పరిషత్ చైర్మన్ గా, మళ్ళీ తిరిగి ఆసిఫాబాద్ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడమే కాకుండా నిన్నగాక మొన్న రాష్ట్రం మొత్తంలో మొట్టమొదటిసారిగా ఆసిఫాబాద్ కలెక్టరేట్ ముంగట పత్తి రైతుల కోసం ధర్నా చేసిన మన ఆడబిడ్డ ఆసిఫాబాద్ ఎమ్మెల్యే శ్రీమతి కోవ లక్ష్మి గారు, అట్లాగే ఇవాళ కేసీఆర్ గారి ఆదేశం మేరకు మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు బాల్కొండ ఎమ్మెల్యే గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు కోరుట్ల ఎమ్మెల్యే సోదరుడు డాక్టర్ సంజయ్ గారు, అట్లాగే ఇంకా ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులైన సోదరుడు మాజీ శాసనసభ్యుడు బాల్కా సుమన్ గారు, గౌరవనీయులు సోదరుడు ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు భూక్యా జాన్సన్ గారు, సిర్పూర్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కోనేరు కోనప్ప గారు, మంచిర్యాల మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు దివాకర్ రావు గారు, బెల్లంపల్లి మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య గారు, అట్లాగే మన పార్టీ జనరల్ సెక్రటరీ గౌరవనీయులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అట్లాగే ఇంకా ఇక్కడ విచ్చేసిన మిగతా మిత్రులందరికీ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జనార్దన్ రాథోడ్ గారు, ఇంకా మిగతా మిత్రులందరికీ పేరు పేరున, అందరికంటే ముఖ్యంగా జరా జరా తామ తామ అందరికంటే ముఖ్యంగా ఇవాళ మార్కెట్ బంద్ పెట్టినా మరి మేము ఇక్కడికి వస్తున్నామని తెలిసి అధికారులు కావాలని ఇక్కడ రైతులు రావద్దు, మమ్మల్ని కలవద్దు అనే ఆలోచనతో మార్కెట్ బంద్ పెట్టినా ఇవాళ రామన్న గారి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసిన మా రైతన్నలకు, తమ్ముళ్లకు పేరు పేరున అందరికీ నమస్కారం. మీరు వచ్చుడే కాదు, ఇవాళ మీరు మనందరం ఇక్కడ కలుస్తున్నాం అనగానే ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చింది, కొంత సిగ్గు వచ్చింది, బుద్ధి వచ్చింది అని చెప్తా ఉన్నారు. చాలా చాలా సంతోషం. నేను ఇవాళ ప్రభుత్వాన్ని మీ అందరి మాటలు విన్నాక నేను 1, 2, 3 ప్రశ్నలు అడగదలుచుకున్నా. ఒకటి, నిజంగానే మీరు ఏం తప్పు చేయకపోతే, మీరు అన్ని చక్కగా చేస్తున్న మాట నిజమే అయితే, రైతులు సంతోషంగా ఉన్న మాట నిజమైతే, ఇవాళ ఏ కారణం చేత మార్కెట్ బంద్ పెట్టిండ్రు ప్రభుత్వం చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నా. నిజంగానే మీరు చక్కగా బ్రహ్మాండంగా నడుపుతుంటే, రైతులకు ఏ షికాయత్ లేకుంటే, అంత బాగా జరుగుతుంటే మేము రైతులను కలుస్తామంటే మీకు భయం ఎందుకు అవుతుంది, మీకు వచ్చిన ఇబ్బంది ఏందని నేను అడుగుతున్నా. రెండవ మాట, ఇక్కడికి వచ్చేటప్పుడు మన ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు లఖంపూర్లో జర ఆగుతారు. లఖంపూర్లో అక్కడ సోయాబీన్ కొనుగోలు కేంద్రంకు తీసుకొని పోయిండు. అక్కడ రైతులతో మాట్లాడినాం. నారాయణ రెడ్డి అని ఒక పెద్ద మనిషి రైతు చెప్తున్నాడు, నా జీవితంలో ఎప్పుడు ఇట్లా చూడలేదు సార్, నేను 40 ఏళ్ళకెళ్ళి వ్యవసాయం చేస్తున్నా, మొదటికెళ్ళి పత్తి సోయా రెండే పండిస్తా ఇక్కడ నేను, కానీ మొట్టమొదటిసారి ఇటువంటి పరిస్థితి చూస్తున్నా. ఇవాళ రంగు మారిందంటుర్రు, చెడిపోయిందంటుర్రు, కొంటలేరు, ఎన్నడూ చూడలే ఇటువంటి పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి, జర మా కోసం కొట్లాడండి అని సోయా రైతులు మొత్తుకుంటా ఉన్నారు. అట్లాగే అక్కడే పక్కనే ఉన్న రైతులు, పత్తి పండించే రైతులు ఇక్కడ మీ లెక్కనే వాళ్ళు కూడా చెప్పారు, సార్ మా ఆదిలాబాద్ లో ఇంటర్నెట్ చక్కగా ఉండదు, ఆదిలాబాద్ లో అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, కొన్ని కొంతమందికే ఉంటాయి, చాలా మందికి ఉన్న ఫోన్ వాడరాదు. మరి అసలు ఇదేదో కిసాన్ కపాస్ యాప్ అని పెట్టిర్రు, అది ఏం యాప్ ఏందో ఆన్లైన్ బుక్ చేసుకోవాలంటారు, దాని ప్రకారమే నడవాలంటారు, మాకు ఎట్లా తెలుస్తుంది, మాతో ఎట్లయితది, జర చెప్పండి సిసిఐ వాళ్ళకి, ఇది పద్ధతి కాదు అని అక్కడ కొంతమంది చెప్పింది. దాంతో పాటు ఇక్కడికి వస్తుంటే మరి మిత్రులు మా రామన్న గారు కానీ, అనిల్ గారు కానీ, లక్ష్మక్క కానీ, ఇంకా మిగతా మన గౌరవనీయులైన సహచరులు కానీ నాలుగైదు విషయాలు చెప్పినారు వాళ్ళు. ఒకటి, మీరందరూ ఇప్పుడే చెప్పిన మాట, మాయిశ్చర్ శాతం ఎక్కువ ఉంది అంటున్నారు. ఎందుకైంది మాయిశ్చర్ శాతం ఎక్కువ? ఈ సంవత్సరం వర్షం ఎక్కువైంది, అంతేగా తెలియనోడు ఎవడున్నాడు ఇక్కడ? వర్షాలు ఎక్కువ ఉంటాయి. ఆదిలాబాద్ అంటేనే నల్లరేగడి నేలలు, మరి నల్లరేగడి నేలల్లో నీళ్లు కూడా ఎక్కువ గుంజుతుంది. దాంతో పాటు సహజంగానే ఇవాళ చలి ఎక్కువ ఉన్నది. మరి చలి ఎక్కువ ఉన్నప్పుడు చలికాలంలో మాయిశ్చర్ ఎక్కువ ఉండదా? గంతమందం కామన్ సెన్స్ కూడా లేదా? ఎంత అన్యాయం అంటే ఇవాళ ఇప్పుడే రామన్న గారు చెప్తున్నారు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే అధికారులు, ఇదే సిసిఐ, కానీ ఆ రోజు 20% ఉన్నా, 22% తేమ ఉన్నా ఆ రోజు కొనిపించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. నడిపేటోనికి తెలివి ఉంటే, నడిపేటోనికి రైతు మీద ప్రేమ ఉంటే, నడిపేటోడు రైతు బిడ్డ అయితే బరాబర్ రైతులకు న్యాయం జరుగుతుంది. కానీ ఇవాళ ఎట్లున్నది పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక దిక్కేమో మాయిశ్చర్ అని కట్టింగ్ పెట్టుడు, అట్లా రైతుల పుట్టగొట్టుడు, ఇంకో దిక్కు ఇంకా ఘోరం. ఇవాళ రైతులు చచ్చిపోతుంటే కూడా ఒకటే రోజు ఇద్దరు పత్తి రైతులు ఆత్మహత్య చేసుకున్నారు నిన్నగాక మొన్న. ఒక రైతు ఇక్కడనే పక్కనే కుమ్మరి ప్రేమేందర్ అని రుయ్యాడి, ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. పట్టించుకున్నోడు లేడు, అడిగినోడు లేడు. అట్లాగే సంవత్సరంలో మనం ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు కొనుగోలు ఏ స్థాయిలో జరుగుతుండే, ఇవాళ ఏ స్థాయిలో ఉన్నదో ఆలోచన చేయండి. మొత్తం ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇప్పటికే 5 లక్షల క్వింటాలు కొనేది ఉండే, కానీ మొత్తం కలిపితే ఇప్పటిదాకా కొన్నది 1,00,000 క్వింటాలు కూడా దాటలే. ఏమైతుంది మరి? ఎందుకైతుంది? ఎందుకైతుంది అంటే ఒకటే కారణం, అదో పనికి మాలిన యాప్ పెట్టిండ్రు, రైతులకు వాడస్తలేదు, దానిలో చేస్తలేదు. దాంతో ఇక్కడికి వస్తే కూడా మరి వీళ్ళు ప్రైవేటులతోనే మన కుమ్మక్కైనరో ఏందో తెలియదు, ప్రైవేటులతో ఏమైనా మాట్లాడుకుర్రేమో తెలియదు, కానీ సిగ్నల్స్ ఉన్నాయి, యాప్ వాడరాదు, పెద్ద మనుషులు ఆగమాగం పరిస్థితి, మళ్ళీ దాని మీదకెళ్ళి తోటి రాని కథ ఒకటి పెట్టి అనవసరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రైవేట్ వాళ్ళతో కూడా కుమ్మక్క అయినని నా అనుమానం, లేకపోతే ఇట్లా చేయరు. మీరు ఒక్క మాట ఆలోచన చేయండి, 5 లక్షలు కొనే కాడ 5 లక్షల క్వింటాలు ఎక్కడ, లక్ష క్వింటాలు ఎక్కడ? ఒక్కొక్క క్వింటాల్ మీద రైతుకి ఎంత నష్టం వచ్చిందంటే, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా 8,000 కాడికి కొన్నాం. ఇవాళ నిజానికి ధర ఇయ్యాల్సింది 8,100, కానీ ఎంత ఇస్తున్నారు? బయట ప్రైవేట్లు అమ్ముకుంటే 5,900, 6,000, 6,200 ఎక్కువ లెక్క వస్తున్నది. అంటే దగ్గర దగ్గర ఒక్కొక్క రైతుకు 1,200 నుంచి 1,400 దాకా నష్టం వస్తున్నది ఒక మరి క్వింటల్ మీద. అంటే ఏ రకంగా ఎంత నష్టమవుతున్నది దీన్ని బట్టి మీరు అంచనా వేయచ్చు. ఇంకొక దిక్కు ఇంకా విచిత్రమైన విషయం, కుటుంబ సభ్యులు ఉంటారు. ఇప్పుడే మా తమ్ముడు చెప్పిండు, అన్న మా అమ్మ పేరు మీద పొలం ఉన్నది, సోయాబీన్ పండించినాము, సోయాబీన్ పండియాలంటే మా అమ్మ ఇక్కడికి వచ్చి అమ్మాలంటే 55-60 ఏళ్ళున్న పెద్ద మనిషి, మరి ఆమెకు మోకాళ్ళు వస్తున్నాయి, ఆమె ఇక్కడికి రావాలి, ఫింగర్ ప్రింట్ వేయాలంటే ఇది ఎక్కడి కథ? నేను కొడుకును, వయసులో నన్ను, మరి నేనేం పనికొస్తా, నేను వచ్చి నేను చేస్తా అంటే నేనేమన్నా లంగనా, దొంగనా, స్మగ్లర్నా, నేనేడి కొట్టబోతా? ఈ పాటి దానికి మేమేమైనా కోట్ల రూపాయలు సంపాదించుకుంటామా? మా అమ్మ వండించింది నేను వచ్చి మార్కెట్లో అమ్ముతా అంటే వీళ్ళకేం వచ్చింది నేను అడిగాను. కరెక్టేనా? ఇది పద్ధతేనా? ఈ ఫింగర్ ప్రింట్ విధానం పెట్టి ఆఖరికి పెద్ద వయసులో ఉండే పెద్ద మనుషులను కూడా ఆగం చేసి ఇబ్బంది పెడుతున్నారు అనే మాట. అచ్చా, ఇప్పుడు మనం వస్తున్నామని చెప్పి ఫింగర్ ప్రింట్ తీసేసారట, మంచి పని చేసారు, సంతోషం. అయితే ఇంకొక పని కూడా చేసిరట, సంతోషం. కనీసం ఇప్పటికైనా బుద్ధి వచ్చింది, ఇట్లనైనా బుద్ధి వచ్చింది. 7 కిలోలు కొనేదాన్ని 10 కిలోలు కూడా చేసిరట. 7 కింటాలు మన్నించారు, 7 కింటాలు 10 కింటాలు చేసిరట, అది కూడా సంతోషం. కానీ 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 అయితే ఆగా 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 జర్రా జర్రా జర్రా, తొందరపడు తొందరపడు. ఇంకొక మాట, నిన్న మేము ఇక్కడికి వస్తున్నామని తెలుసుకున్నారు. ఇక మంత్రి గారు జర్రాగు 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 జర్రా, మేము ఇక్కడికి వస్తున్నామని తెలుసుకున్నారు. తెలుసుకొని నిన్న క్యాబినెట్ మీటింగ్ ఉండే, క్యాబినెట్ మీటింగ్ లా ఇంత ఇంపార్టెంట్ ముచ్చట, ఆదిలాబాద్ జిల్లాలో, వరంగల్ జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో, తెలంగాణలో దగ్గర దగ్గర 50% జిల్లాలలో దగ్గర దగ్గర 50 లక్షల ఎకరాల్లో పత్తి పండిస్తారు. మరి 50 లక్షల ఎకరాల్లో పత్తి పండించే లక్షలాది మంది రైతన్నల మీద ప్రభుత్వానికి ప్రేమ ఉంటే క్యాబినెట్ లోనే నిర్ణయం తీసుకొని చేయాలి వెంటనే పని. కానీ ఏం చేసారు వాళ్ళు? యాక్టింగ్ చేస్తున్నారు. మనం వీడికి వస్తున్నామని తెలుసుకొని వ్యవసాయ మంత్రి గారు ఏదో వీడియో కాన్ఫరెన్స్ పెట్టినా అంటాడు. ఎవరితో పెట్టినావు? కేంద్రంలో ఉండే ఎవరితో, ఎల్లైతోనో పుల్లైతోనో పెట్టిండంట. నేనేమంటున్నా అంటే, నిజంగా నీకు ప్రేమ ఉంటే నువ్వు వెంటనే క్యాబినెట్ లోనే ప్రకటించేది ఉండే, నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వమే బరాబర్, అతివృష్టి వల్ల, అధిక వర్షపాతం వల్ల ఇలా నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరానికి 20,000 రూపాయలు ఇస్తానని దమ్ముంటే చెప్పేది ఉండే, అది చెప్పరు. అదొకటే కాదు, ఇలా ఘోరమైన ముచ్చట ఏంది అంటే, అసలు 7 క్వింటాలే కొంటాం, ఏడే కొంటాం ఎకరానికి. ఇప్పుడే అన్న చెప్పినాడు, ఒక మాట్లాడిన రైతన్న, కొన్ని కొన్ని దగ్గరలో జైనత్ల, బేలాల 15 క్వింటాలు, 20 క్వింటాల దాకా పండుతుంది, మరి మిగతాది ఎక్కడ అమ్ముకోవాలి అనే మాట అడిగింది. బరాబర్ మీకు ఖచ్చితంగా గతంలో ఎట్లయితే 13 క్వింటాల దాకా కొందురో అది కొనేటట్టు చేయించే బాధ్యత మాది. 10 క్వింటాలు సరిపోదు, 13 అయ్యేదాకా కొట్లాడదాం, బరాబర్ దిగి రావాలి. మాయిశ్చర్ కంటెంట్ కూడా తప్పకుండా వాళ్ళు ఏదైతే ఇవాళ పరిమితి పెట్టినరో దాన్ని కూడా ఎత్తేసి 20 నుంచి 22 దాకా కంపల్సరీ ఒప్పుకునేటట్టు కొట్లాడదాం. ఈడికెళ్ళి CCI దగ్గరికి పోదాం. నేను ఈడికి వస్తుంటే రామన్న సాబ్ చెప్పిండు, అన్న మా పరిస్థితి ఎట్లున్నదంటే మా రైతులది ఆదిలాబాద్ లో కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్టు అయిపోయింది మాది. కేసీఆర్ గారు ప్రభుత్వం పోయినాక కరెంటు చక్కగా వస్తలేదు, రుణమాఫీ చక్కగా కాలేదు, పోనీ యూరియా బస్తాలు ఇస్తారంటే యూరియా బస్తాలు ఇస్తలేడు, ఆఖరికి అమ్ముకుందామంటే ఇవాళ కొనేటోడు కూడా దిక్కులేడు. ఏం చేయాలన్నా మా బతికిట్ల అయిపోయింది. ఇవాళ ఇక్కడ ఉన్నదేమో చూస్తే బీజేపీ ఎమ్మెల్యే, ఆడ ఉన్నదేమో బీజేపీ ఎంపీ. నిజంగా చెప్పాలంటే CCI కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, సిమెంట్ కార్పొరేషన్, కాటన్ కార్పొరేషన్ రెండు ప్రభుత్వం. ఇక్కడ CCI తెరిపిస్తా అని చెప్పి ఎలక్షన్లకు ముందు యాదుకున్నదా? సిమెంట్ కార్పొరేషన్ అది తెరిపియలే. మరి కాటన్ కార్పొరేషన్ అన్నా ఏమైనా చేస్తారా అంటే కాటన్ కార్పొరేషన్ కూడా కనీసం పత్తి కొనుగోలు చేసే పరిస్థితి కూడా లేదు. ఇంకొక మాట కూడా మీకు తెలియాలి, నేను మంత్రిగా ఉన్నప్పుడు, రామన్న గారు కూడా మంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు మా దగ్గరికి South India Mills Association, ఎవరైతే జిన్నింగ్ మిల్స్, స్పిన్నింగ్ మిల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక పెద్ద అసోసియేషన్ వాళ్ళు మా కాడికి వచ్చారు. వాళ్ళు చెప్పిన మాట ఇది, నా మాట కాదు. వాళ్ళు అన్నారు, సార్ మొత్తం భారతదేశంలో పత్తి పండించే రాష్ట్రాలలో ముఖ్యమైన రాష్ట్రాలు ఏంటి ఏంటి అంటే గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఈ 5 రాష్ట్రాలు ఉంటాయి సార్. కానీ 5 రాష్ట్రాలలో అన్నిటికన్నా బేతరీన్ పంట, అన్నిటికన్నా బేతరీన్ పత్తి పండించేది మన తెలంగాణ, మన ఆదిలాబాద్ రైతులు, మన వాళ్ళు పండిస్తారు. ఇదేదైనా ఉత్తగా చెప్తలేరు, వాళ్ళు చెప్పిన మాట, మన కాటన్ క్వాలిటీ బాగు.